నిర్మల్ జిల్లాలో ఈ నెల 7వ తారీఖుతో ముగుస్తున్నటువంటి బెస్ట్ అవైలబుల్ పాఠశాల దరఖాస్తు గడువును పొడిగించాలని నిర్మల్ జిల్లా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్కు మరియు డిఎస్డబ్ల్యూఓ రాజేశ్వర్ గౌడ్కు కలిసి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్మల్ జిల్లాలో ఈ నెల 7వ తారీఖుతో ముగుస్తున్న బెస్ట్ అవైలబుల్ గడువును 15 రోజుల వరకు పొడిగించాలని, జిల్లాలో ఇప్పటి వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల చాలా వరకు నిరుపేద తల్లిదండ్రులు వారి పిల్లల ఆదాయ, కుల నివాస ధృవీకరణ పత్రాలు, ఆధార్ మరియు బర్త్ సర్టిఫికెట్లు పొందలేకపోయారని, దీన్ని గమనించి ఇంకో 15 రోజుల పాటు గడువు పొడిగించాలని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కె వెంకటస్వామి, జిల్లా అధ్యక్షులు బత్తుల రంజిత్, ఉపాధ్యక్షులు దామా భూమేష్, కోశాధికారి కొలగాని రాజు, పట్టణ అధ్యక్షులు కత్తి నవీన్ తదితర పాల్గొన్నారు.
జిల్లాలోని షెడ్యూల్డ్ క్యాస్ట్ డెవలప్మెంట్ శాఖ ఆధ్వర్యంలో బెస్ట్ అవైలబుల్ అవకాశము ఉన్నటువంటి ఉచిత విద్య కొరకు 1వ తరగతి మరియు 5వ తరగతిలో మరి షెడ్యూల్డ్ క్యాస్ట్ డెవలప్మెంట్ శాఖ నుంచి ఈ యొక్క అవకాశం ఉంటుంది. ఈ యొక్క అవకాశము 10 రోజులు మాత్రమే అవకాశం ఇచ్చారు అప్లై చేసుకోవడానికి. మరి ఈ యొక్క 10 రోజులు 7వ తారీఖు రోజు ముగుస్తుంది. మరి ఇంత తొందరగా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు తహసీల్దార్ ద్వారా ఇచ్చే క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ సర్టిఫికెట్స్ ఇంకా అందలేవు కొందరికి సర్వర్ డౌన్ వలన, ఎలక్షన్ కోడ్ వలన. మరి అదేవిధంగా మున్సిపాలిటీ అధికారులు మరి బర్త్ సర్టిఫికెట్ ఇస్తారు. కొందరు తెలిసి తెలియక ఇన్ని రోజులు కాలయాపన చేస్తూ బర్త్ సర్టిఫికెట్లు కూడా తీసుకొని పరిస్థితి, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలు, మరి అదేవిధంగా ఆధార్ నమోదు కూడా చేయించుకొని పరిస్థితి కొందరు నిరుపేదలు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాలు మరి వాళ్ళకు సమయం సరిపోవడం వలన, మరి ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల, సర్వర్ డౌన్ వలన ఈ యొక్క తదితర సర్టిఫికెట్స్ వారికి అందలేవు. తదుపరి మీరు ఈ 7వ తారీఖు ముగుస్తుంది కాబట్టి 7వ తారీఖు కాకుండా ఇంకో 15 రోజులు ఎక్స్టెన్షన్ గడువును పొడిగించాలని మేము అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కలెక్టర్ గారికి ఇదే రోజు ఇప్పుడు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ రాజేశ్వర్ గౌడ్కి కూడా నిన్న ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా కలెక్టర్ గారు, సోషల్ వెల్ఫేర్ ఆఫీసరు, మరి కమిషనర్ హైదరాబాద్ గారికి ఈ విషయాన్ని తెలియజేసాము. హైదరాబాద్ కమిషనర్కి కూడా లెటర్ పంపడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఈ యొక్క తదుపరి గడువును 15 రోజుల ఎక్స్టెన్షన్ గడువును పెంచాలని కోరుచున్నాము.